సంక్రాంతిని పురస్కరించుకుని నెల్లూరులోని పెన్నా నదిలో జరుగుతున్న గొబ్బెమ్మల పండుగకు జనసేన నాయకులు జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి, సుజయ్ బాబు, అలియా మేడం, ఇతర కార్యకర్తలు విచ్చేసి గొబ్బెమ్మల పండుగలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పిల్లలకు గాలిపటాలు పంపిణీ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఈ గొబ్బెమ్మల పండుగ వైసీపీ పండగలా ఉందని, వచ్చే ఏడాది గొబ్బెమ్మల పండుగలో ప్రభుత్వ పండుగలా చేసి చూపిస్తామని వారు పేర్కొన్నారు.
తరపున జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఈ గొబ్బెమ్మల పండగలో మేము పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు పెన్నా తీరం దగ్గర అందరూ కూడా ఈరోజు ఈ పండగలో పాల్గొంటున్నారు. ముందుగా నెల్లూరు ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నెల్లూరు ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, అదేవిధంగా దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ ప్రభుత్వం తప్పకుండా ఏర్పాటు చేస్తుంది, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. వచ్చే సంవత్సరానికి ఈ గొబ్బెమ్మల పండగ ఇంకా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఎటువంటి వసతులు లేవు, కేవలం ఒక వైసీపీ కార్యక్రమానికి వచ్చినట్టుంది. వైసీపీ వాళ్ళ ఫ్లెక్సులు ఉన్నాయి, వైసీపీ వాళ్ళ స్టేజ్లు వేసుకొని ఉన్నారు. నిజంగా ప్రజలు కూడా అందరూ వాపోతున్నారు. ఇది పండుగ వాతావరణంలో జరగాలి, అధికార పార్టీలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా జరగాల్సిన పండుగని వీళ్ళు కూడా దీన్ని రాజకీయంగా వాడుకుంటున్నారని చెప్పి ప్రజలందరూ కూడా విమర్శిస్తున్నారు. మేము ఒకటే మాటిస్తున్నాము, జనసేన పార్టీ, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరం కూడా సంతోషమైన వాతావరణంలో వచ్చేసారి మన పండుగ జరుపుకుంటామని తెలియజేసుకుంటున్నాము.
నెల్లూరు ప్రజల ఆనవాయితీ ప్రకారం మూడు రోజులు పండగ ముగిసిన తర్వాత నాలుగో రోజు ముక్కనుమ నాడు పెన్నా నదీ తీరంలో గొబ్బెమ్మలు కలిపి గాలిపటాలు నింపుకొని ఏట్లో పండగ నిర్వహించుకోవడం నెల్లూరు ప్రజల ఆనవాయితీ. ఇక్కడ క్రితంలో మనం చూసుకుంటే ఇక ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొని ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఒక వైసీపీ పార్టీ యొక్క ప్రోగ్రాంకి వచ్చినట్టు ఉంది. కానీ ఇక్కడ కనీస వసతులు లేకుండా నెల్లూరు ఇక్కడ మొత్తం వైసీపీ వాళ్ళు ఫ్లెక్స్లు ఏర్పాటు చేసుకొని ఇక్కడ పొడి పొడిగా వాళ్ళు ఏర్పాట్లు తెరిపించారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఐదులో మేము ఈ పండగని ప్రజా ప్రభుత్వంలో చాలా ఘనంగా నిర్వహించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
గతంలో ఉన్నట్టు ఏదీ లేదు. గతంలో గత ప్రభుత్వం చాలా స్టాల్స్ ఏర్పాటు చేసి అడుగడుగున మంచినీళ్ళు వసతి, అదేవిధంగా ప్రసాదాలు చాలా చక్కగా ఉండేది. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు మేము ఒక చిన్న స్టాల్ వేసుకొని అక్కడ మేము వచ్చిన అందరికీ మంచినీళ్ళు వసతి కల్పిస్తామంటే లేదు లేదు కుదరదు, అసలు జనసేన వాళ్ళకి అసలు మేము పర్మిషన్ ఇవ్వము అని చెప్పి వాళ్ళు ఇప్పటి వరకు మమ్మల్ని ఆపేశారు. అయినా కానీ మేము చాలా దూరంలో మేము మంచినీళ్ళు వసతి మేము ఏర్పాటు చేశాము.
ప్రశాంత్ గారు.
మరొకసారి మన నెల్లూరు జిల్లా అదేవిధంగా మన జనసేన పార్టీ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.